కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్తో kavali ప్రాంతం అభివృద్ధి చెందుతుందని బిజెపి నేత అమరా వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. సోమవారం స్థానిక నమస్కార హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో అమరా వెంకట సుబ్బారావు మాట్లాడుతూ kavali ప్రాంతానికి త్వరలోనే మహర్దశ రాబోతుందని వివరించారు. ఈ బడ్జెట్తో వస్త్ర వ్యాపార రంగానికి ఊతమిస్తుందని వివరించడం జరిగింది. kavaliలో వస్త్ర వ్యాపారానికి సంబంధించిన పరిశ్రమలు స్థాపించిన ఘనత బిజెపి నేత కందుకూరి వెంకట సత్యనారాయణకే దక్కుతుందని వివరించారు.
డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారత స్వతంత్ర భారత చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో రాయబడిన రోజు. ఎందుకంటే ఇటువంటి బడ్జెట్ గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎవరూ ప్రవేశపెట్టిన దాఖలాలు లేవు. ఈరోజు మన దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అన్నిటికీ భిన్నంగా ఈరోజు వస్తున్న ఆదాయ పరిమితిలో ఇరవై రెండు పర్సెంట్ మాత్రమే ఆదాయ పన్ను ద్వారా మన దేశానికి సమకూరుతుంది. పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ద్వారా మాత్రమే మన గవర్నమెంట్కి ఆదాయ రూపంలో వస్తూ ఉంది. నలభై పర్సెంట్ ఈ రెండింటి మీద వస్తే మిగతా ఇతరత్ర వాటి మీద మిగతా అమౌంట్ కేంద్ర ప్రభుత్వానికి రావడం జరుగుతూ ఉంది. ఈరోజు వీరు డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లని పన్నెండు లక్షల ఆదాయ పరిమితిని పెంచడం ద్వారా కొనుగోలు శక్తి మధ్యతరగతి ప్రజల్లో బాగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఇతరత్ర ఉపయోగాలకి ఉపయోగించుకునే విధంగా వారంతా దాని మీద అభివృద్ధి పడే విధంగా వ్యాపార రంగాలు కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎటువంటి పరిస్థితుల్లో ఇప్పటిదాకా ఎవరు చేయనిది చేయలేనిది అని మేము భావిస్తూ ఉన్నాము. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఆర్థికాభివృద్ధిలో మన భారతదేశం పరిగెడుతున్నట్టుగా ఏ దేశం ప్రపంచ చరిత్రలోనే లేదు. ఈరోజు మన గౌరవనీయ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ ఈరోజు వారు ప్రతిపాదించిన బడ్జెట్ని చాలా జనరంజకంగా ఉందని భావిస్తూ ఈరోజు మనం ఇక్కడి నుంచి kavali నుంచే ప్రథమంగా మనం తీసుకుందాం. kavaliలో ఇండస్ట్రియల్గా ఎటువంటి డెవలప్మెంట్ ఇప్పుడు దాకా జరగలేదు. ఇక్కడి నుంచి జరగాలని, దానికి అంకురార్పణ జరగాలని సభాముఖంగా మా వారందరికీ తెలియజేస్తున్నాను. కూటమిలో భాగంగా అన్ని పక్షాల నాయకులకు కూడా నేను విన్నవించుకుంటున్నాను. kavaliని దృష్టిలో పెట్టుకొని మొదటి నుంచి అనాదిగా మన kavaliలో ఎనభై సంవత్సరాల చరిత్రలో ఓన్లీ టెక్స్టైల్ మార్కెట్ ఒకటే ఉండేది. అది కూడా ఈ ఒంగోలు బస్టాండ్ నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం ఆక్యుపై చేసి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి చరిత్ర ఉంది kavaliకి.
ప్రభుత్వం వారికి ఒకటే విన్నవిస్తున్నాను, వ్యవసాయ రంగం తర్వాత వస్త్ర రంగం ఒకటే నిరుద్యోగ సమస్యను మీ నుంచి దూరం చేస్తున్న పరిశ్రమగా భావించాలి. ఎందువల్లంటే చిన్న చితక పదివేలు ఇరవై వేలు పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు కూడా ఈరోజు ఇళ్ల దగ్గర కుటీర పరిశ్రమ మాదిరి మా టెక్స్టైల్ రంగాన్ని అందరూ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఈరోజు కావలిలో కందుకూరి సత్యనారాయణ గారు మొట్టమొదటగా ఒక పరిశ్రమను జమ్మలపాలెంలో స్థాపించి కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి వస్త్రం తయారు చేసే పరిశ్రమ ఇక్కడ పెట్టడం అంటే చిన్న పని కాదు. చాలా మందికి తెలియకపోవచ్చు. దానికి సంబంధించిన రా మెటీరియల్ దగ్గర నుంచి అన్ని ఇక్కడ పెట్టి ఎక్విప్మెంట్ పెట్టి ఇక్కడి నుంచి మళ్ళీ బాంబే పంపించి ఆడి నుంచి మళ్ళా దేశం మొత్తం సప్లై చేయడం అంటే చాలా చిన్న పని కాదు. వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. వారు మా బీజేపీ సభ్యులు, సీనియర్ నాయకులైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అదేవిధంగా ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాల్సిందే. ఈరోజు మేము ఒక టెక్స్టైల్ మార్కెట్లో కావలి అంటే ఏందనేది భారతదేశం మొత్తం రుచి చూపించాం. కావలి ఎక్కడ, నెల్లూరు జిల్లాలో కావలి ఎక్కడ, ఆంధ్రప్రదేశ్లో కావలి ఎక్కడ అని చాలా మంది ప్రతి రాష్ట్రం నుంచి కావలికి వచ్చి హోల్సేల్గా కొనుగోలు చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. దానికి మూలం మేమే. ఈరోజు భారతదేశంలో అయోధ్య నుంచి కాశీ వరకు కలకత్తా, బాంబే, ఢిల్లీ, సూరత్ నుంచి కూడా కావలికి వస్తుంటారు కస్టమర్లు. అందుకని మనం కూడా వస్తువులు కల్పించాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉంది. కాబట్టి నేను గతంలో కూడా కావల్లో ఎన్నో ట్రైన్స్ ఆపించే దాంట్లో ముందు భాగంలో ఉండి నేను రైల్వే ఎంప్లాయీస్ యూనియన్ తాతిరెడ్డి గారు మేమంతా కలిసి చాలా ప్రయోగాలు చేసి కొన్ని ట్రైన్స్ను కూడా కావల్లో ఆపించే దిశగా ఉన్నాం. ఇంకా మనకి ఆగాల్సిన ట్రైన్స్ చాలా ఉన్నాయి. చీరాలకి కావలికి మధ్యలో చాలా తేడా ఉంది. రెండు ఈక్వల్ పాపులేషన్ కలిగి రెండు టెక్స్టైల్ మార్కెట్లుగా ఉన్నటువంటి చీరాల కావలి మధ్యలో చీరాలలో ఆగుతున్న ట్రైన్స్లో కావలి ఇంకా ఒక ఐదు ట్రైన్స్ ఆగట్లేదు. అవి కూడా ఆగితే దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకి సుముఖంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, వాళ్ళు వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఇక్కడ. అది కూడా త్వరలో మా కమిటీ తరఫున వేమిరెడ్డి వేమిరెడ్డి గారికి మేము విన్నవించుకుంటాం. ఎంపీ గారికి గౌరవనీయులైన వారి ద్వారా మేము కొంత దేన్ని కూడా ట్రై చేస్తామని భావిస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటాం.